యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
నమస్కారం అండి. నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము షుగర్ ఉన్న వాళ్ళు కానీ డయాబెటిక్స్ ఎటువంటి టైమింగ్స్లో ఆహారం తీసుకోవాలి, అలాగే ఎంత ఫ్రీక్వెన్సీతో తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, దీని గురించి తెలుసుకుందాం. సో ముఖ్యంగా డయాబెటీస్ వచ్చినప్పుడు మనము డైటరీ రిస్ట్రిక్షన్, ఆహారంలో మనము చాలా రకాల రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంచడం చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. ఇలా చేయడం వలన మన డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ కంట్రోల్లో ఉన్నప్పుడు మనకి ఆర్గన్ డ్యామేజ్ కానీ దాంతో వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఉండవన్నమాట. ఎప్పుడైతే డయాబెటీస్ని కంట్రోల్లో చెయ్యట్లేదో అప్పుడు మనకి ప్రొలాంగ్ అన్కంట్రోల్ డయాబెటీస్ వలన మనకు రకరకాల ఇబ్బందులు శరీరంలో వస్తాయి. అది కిడ్నీ పైన ఇంపాక్ట్ అవ్వచ్చు, కిడ్నీ ఫంక్షన్ని సరిగ్గా చేయకపోవచ్చు, లేకపోతే మనకి వాస్కులర్ ప్రాబ్లం, పెద్ద నరాల పైన కానీ చిన్న నరాలు కంటికి, తర్వాత కిడ్నీకి, బ్రెయిన్కి సప్లై చేసే వాటిని ఆక్లూడ్ చేయొచ్చు అనమాట. సో ఇలా రకరకాల ఇబ్బందులు మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మనం డయాబెటీస్ని సరి అయిన ఆహారంతో, సరి అయిన క్వాంటిటీలో, సరి అయిన పద్ధతిలో తీసుకున్నప్పుడు మనకు ఎటువంటి నష్టం ఉండదన్నమాట. సో డయాబెటీస్ మేనేజ్మెంట్కి మోస్ట్ ఇంపార్టెంట్ డ్రగ్ థెరపీ, దాని తర్వాత డయట్ థెరపీ, తర్వాత physical activity and stress free life. ఇవి ఫోర్ మనము కనుక జాగ్రత్తగా పాటిస్తే మన డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఆహారంలో మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి? సో డయాబెటీస్ ఉన్నవాళ్ళు కార్బోహైడ్రేట్ని జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కార్బోహైడ్రేట్ మన శరీరంలో డైజెస్ట్ అవ అబ్జార్బ్ అవ్వడానికి దీన్ని మెటబాలిజం అంటారు. దీనికి మనకి ఎక్కువ మోతాదులో ఇన్సులిన్ అవసరం ఉంటుంది. సో అందుచేతనే మనము డయాబెటిక్స్ కార్బోహైడ్రేట్ని హెల్దీగా ఉండేలాగా చూసుకోవాలి. హెల్దీ కార్బోహైడ్రేట్స్ అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్. వీళ్ళు తీసుకునే ఆహారంలో ధాన్యాలు, గింజ ధాన్యాలు ఇలాంటివి ఖచ్చితంగా ఉండాలి. రీఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే మైదా కానీ కార్న్ఫ్లవర్ కానీ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. సో ఇలా మైదా, కార్న్ఫ్లవర్ తీసుకోవడం వలన షుగర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా హెల్దీ కార్బోహైడ్రేట్స్ మనం చూస్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి. సో ఎవరికైతే బ్రేక్ఫాస్ట్ అలవాటు ఉంటుందో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ని తీసుకోవచ్చు, బట్ క్వాంటిటీ అనేది తగ్గించుకోవాల్సి ఉంటుంది. అలాగే టైప్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం మాడిఫై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంతకుముందులాగా మనము పొంగల్ తినడము, కిచిడి తినడము, లేకపోతే దద్దోజనం తినడం కానీ, అటుకులు పులిహోర కానీ ఇలాంటివి చేసినప్పుడు షుగర్స్ కొంచెం త్వరగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. వీటిలో ఫైబర్ ఉండదు కనుక.
దాని బదులు పెసరట్టు తినడం కానీ, చాలా ఎక్కువ కూరగాయలు వేసిన వెజిటేబుల్ ఉత్తప్పం కానీ, లేకపోతే ఇంకా గోధుమ రవ్వలో ఎక్కువ కూరగాయలు వేసి చేసుకోవడం కానీ, లేకపోతే మిల్లెట్తో దోశ వేయడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు క్వాంటిటీ అండ్ క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. సో వీటిని జాగ్రత్తగా సరి అయిన మోతాదులో వీటిని కూరగాయలతో కానీ, లేకపోతే చట్నీస్తో కానీ, అంటే ఆకుకూర చట్నీ, కూరగాయ చట్నీతో తీసుకున్నప్పుడు షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి. ఒకవేళ చాలా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి పదకొండింటికి ఆర్ పన్నెండింటికి డైరెక్ట్గా భోజనం చేయొచ్చు. అలాగే ఆరింటికో ఏడింటికో డైరెక్ట్గా డిన్నర్ చేసేయచ్చు. ఇలా రెండు పూటల భోజనం తీసుకోవడం వలన డయాబెటిక్స్ బాగా కంట్రోల్లోకి వస్తుంది. అలాగే వాళ్ళలో ఉన్న అధిక బరువు కూడా తగ్గుతుందన్నమాట. ఒకవేళ సన్నగా ఉన్నారు, ఆకలికి ఆగలేకపోతున్నారు, ఇలాంటి వాళ్ళు మూడు పూటల లిమిటెడ్ అమౌంట్స్లో తీసుకుంటే మనకి ఇన్సులిన్ అవసరం అనేది తగ్గుతుందన్నమాట. ఆహారంలో పీచు అనేది సరి అయిన మోతాదులో ఉండాలి. సో పీచు మనకి కూరగాయల సాలడ్లో వస్తుంది, మనం తీసుకునే కూరగాయల్లో వస్తుంది, అలాగే మనం రైతా కానీ సూప్ ఇలాంటివి చేసిన వాటిలో వస్తుంది, మనం వాడుకునే ఆకుకూర చట్నీ, కూరగాయ చట్నీలో లభిస్తుంది అన్నమాట. మనం తీసుకునే గింజ ధాన్యాల్లో గోధుమలు, జొన్నలు, సజ్జలు, అరికలు, సామలు వీటిల్లో కూడా లభిస్తుంది. సో మనం జాగ్రత్తగా గింజ ధాన్యాల్ని, పప్పు దినుసులు, ముఖ్యంగా రాజ్మా, చోలా, చనా, లోబియా, బీన్స్ వెరైటీలో డబుల్ బీన్స్ కానీ సోయా బీన్స్ కానీ వీటిల్లో కూడా మంచి ఫైబర్ లభిస్తుంది. సో వీటిని మనం ఆహారంలో చేర్చుకోవడం, వాటిని గుగ్గిళ్ళు లాగా కానీ, కూర కింద చేయడం కానీ, లేకపోతే సూప్స్ లాగా చేసుకోవడం కానీ, వీటితో మనకి మంచి ఫైబర్, ప్రోటీన్ లభిస్తుందన్నమాట. అలాగే సాయంత్రం పూట చిప్స్, పకోడా, బజ్జీ, సమోసా తినే బదులు ఒక కప్ ఫ్రూట్ కానీ, లేకపోతే ఒక గుప్పెడు పలుకులు నానబెట్టి వాటిపైన తొన తీసినవి తీసుకోవచ్చు. లేకపోతే కొన్ని గుమ్మడి గింజలు, తర్వాత పుచ్చపండు గింజలు, దోసపండు గింజలు, నువ్వులు, అవిసెలు వీటిని వేయించి ఒక చిన్న కటోరీలో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే మంచి healthy mono unsaturated fatty acids లభిస్తాయన్నమాట. So ఎవరికైతే షుగర్స్ డౌన్ అవుతూ ఉంటాయో వాళ్ళు కొంచెం టైమ్లీ మీల్స్ తీసుకోవడం ఇంపార్టెంట్. అంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఒక cup of milk without sugar or tea, coffee, తర్వాత ఎయిట్ నైన్కి బ్రేక్ఫాస్ట్, తర్వాత లెవెన్ ఓ క్లాక్కి ఒక ఫ్రూట్, వన్ ఓ క్లాక్కి లంచ్, ఫోర్ ఓ క్లాక్కి నట్స్, ఎయిట్ ఓ క్లాక్కి ఆర్ సెవెన్ ఓ క్లాక్కి డిన్నర్. ఇలా ఎరాటిక్ షుగర్స్ ఎవరికైతే చాలా ఎక్కువగా పెరిగిపోయి పడిపోతుంటాయో వీళ్ళు టైమ్లీ మీల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. లేదు స్టేబుల్ డయాబెటీస్ ఉంది, కంట్రోల్గా ఉన్నారు వాళ్ళు, బరువు ఎక్కువ ఉన్నారు అంటే టూ మీల్స్కి రెస్ట్రిక్ట్ చేయొచ్చు, లేకపోతే త్రీ మీల్స్ అయినా తీసుకోవచ్చు. బట్ టూ మీల్స్కి రెస్ట్రిక్ట్ చేసిన వాళ్ళలో మంచి వెయిట్ లాస్, తర్వాత డయాబెటీస్ అనేది చాలా కంట్రోల్లోకి రావడము, నార్మల్ గ్లైసెమిక్ కంట్రోల్ అనేది కనబడుతుంది అనమాట. సో ఫైబర్ ఎక్కువగా తీసుకుంటూ టైమ్లీ మీల్స్, ఎర్లీ డిన్నర్ చేయాలి. Diabetics most important. Fibre ఎక్కువగా ఉండాలి, పీచు పదార్థం. అలాగే మంచి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి చేస్తూ మెడిటేషన్ కానీ మైండ్ కామింగ్ టెక్నిక్స్ చేస్తే కనుక డయాబెటీస్ని మంచి కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇవాళ మనము మన ఆహారంలో పీచు ఎంత మోతాదులో ఉండాలి, ఈ పీచు వలన మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకవేళ పీచు సరియైన మోతాదులో ఆహారంలో లేనప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయో తెలుసుకుందాం. సో ముఖ్యంగా పీచు అనేది మన శరీరానికి ఎంతో ముఖ్యమైనదనమాట. సో ఫస్ట్ హెల్త్ బెనిఫిట్ ఏంటంటే ఈ పీచు మన ఇంటెస్టైన్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, మన యూస్ఫుల్ బ్యాక్టీరియా ఏదైతే మనకు చాలా మేలు చేస్తుందో అలాంటి బ్యాక్టీరియాకి ఆహారంగా పనిచేస్తుందన్నమాట. ఇది సాల్యుబుల్ ఫైబర్. సో అలా ఆ గుడ్ బ్యాక్టీరియా ఆ ఫైబర్ని తిని మనకి మంచి ఇమ్యూన్ సిస్టమ్ బిల్డప్ చేస్తుందన్నమాట. ఈ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతాయి. సో దీనివల్ల మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రపంచంలో చాలా చోట్ల దీనిపైన రీసెర్చ్ జరుగుతుందన్నమాట. అలాగే ఈ ఫైబర్ మన శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మన బ్లడ్ గ్లూకోజ్ని బాగా కంట్రోల్లో చేస్తుంది. ఈ ఫైబర్లో ఉండే పొటాషియం ఏదైతే ఉంటుందో అది మన బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ ఫైబర్ ఇంటెస్టైన్లో మన కొవ్వుని చుట్టుకొని మోషన్ ద్వారా తీసేసి మనకి మెల్లిమెల్లిగా వెయిట్ రిడక్షన్కి హెల్ప్ చేస్తుంది. ఈ ఫైబర్ మనం సరైన మోతాదులో తీసుకున్నప్పుడు ఆకలి అనేది తగ్గుతుందన్నమాట. మన సెషైటీ హార్మోన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. సో మనము ఆహారం అనేది తగ్గిస్తాము, అలాగే మనకి వెయిట్ లాస్ కూడా కనబడుతుందన్నమాట. సో దీంట్లో ఒక ప్రొటెక్టివ్ ఫంక్షన్ ఏంటంటే ఇది మన కోలోన్ క్యాన్సర్ రానివ్వకుండా చూస్తుందన్నమాట ఈ ఫైబర్. అలాగే కొంతమందిలో మలబద్ధకం, కాన్స్టిపేషన్ చూస్తుంటాం. సో ఈ ఫైబర్ కంటెంట్ అడిక్వేట్గా ఉన్నప్పుడు మోషన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా పాస్ చేస్తారు. సో హెమరాయిడ్స్ కానీ పైల్స్ని ప్రివెంట్ చేయడానికి మనకు ఒక బెనిఫిట్ ఉంటుందన్నమాట. సో ఎన్నో రకాల బెనిఫిట్స్ అనేవి ఫైబర్తో మనకున్నాయి. సో ఇవి ఎంత మోతాదులో తీసుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో మనకి ఫైబర్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి థర్టీ గ్రామ్స్ పర్ డే తీసుకుంటే మనకి మంచి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ కనబడతాయి అన్నమాట. దీనికన్నా ఎక్కువ మించి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఫైబర్ తీసుకోవడం వలన బ్లోటింగ్, డిస్టెన్షన్, ఇండైజెషన్ రావచ్చు, డయేరియా కూడా కావచ్చు అనమాట. సో రికమెండెడ్ అమౌంట్స్లో తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ కనబడతాయి.
సో ఈ ఫైబర్ అనేది మనం నిత్యం తీసుకునే ఆహారంలో లభిస్తుంది. ముఖ్యంగా మనం తీసుకునే గింజ ధాన్యాలు, చిరుధాన్యాలు అవి రీఫైన్ చెయ్యకపోతే కనుక, అంటే సింపుల్ ప్రాసెసింగ్, మనం వాటిని ఒక ప్యాడీ వడ్లు కానీ గోధుమలు, జొన్నలు ఏవైనా వాటి కార్న్లో నుంచి తీసి దానితోనే తీసినప్పుడు మనకి అబ్సల్యూట్ గ్రెయిన్ ఎలా వస్తుందో ఆ గ్రెయిన్ని మనము వండుకొని తీసుకున్నప్పుడు మనకి ఫైబర్ లభిస్తుంది. లేదు వాటిని పిండి ఆడించి తీసుకోవడం వలన, లేదు వాటిని రవ్వ కింద చేయడం వలన కూడా ఫైబర్ లభిస్తుంది. ఒకవేళ మనం ఈ గ్రెయిన్ని రీఫైన్ చేసాము అంటే ప్రాసెసింగ్ ఎక్కువగా చేసాము, ముఖ్యంగా కార్న్ఫ్లవర్, మైదా ఇలాంటి వాటిలో మనకి ఫైబర్ లభించదన్నమాట. సో ఫైబర్ లేకుండా ఇలా మైదా, కార్న్ఫ్లవర్ ఎక్కువ మోతాదులో తీసుకోవడం వలన మన శరీరానికి చాలా నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, అలాగే సెంట్రల్ ఒబేసిటీ కానీ పొట్ట సాగడం జరుగుతుంది, ఫ్యాటీ లివర్ రావడము, అలాగే కొన్ని రోజులు ఇలాగే కంటిన్యూ అవుతే డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కాన్స్టిపేషన్ కూడా దీంతో వచ్చే ఇంకొక కాంప్లికేషన్. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి మన శరీరంలో కనబడుతుంటాయి. బాడీలో సెల్యులార్ మెటబాలిజం లెవెల్లో ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుందన్నమాట. వీటితో మనకి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే రకరకాల ప్రాబ్లమ్స్, హైపర్ టెన్షన్ రావచ్చు, డయాబెటీస్, స్ట్రోక్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లం ఇలాంటివి ఏవైనా రావచ్చు అనమాట ఇన్ఫ్లమేషన్ వలన. సో అందుచేతనే మనం తీసుకునే ఆహారంలో గింజ ధాన్యాలు హెల్దీగా ఉండాలి. అలాగే పప్పు పప్పు దినుసుల్లో ఎక్కువగా మొలకలు కానీ గుగ్గిళ్ళు కానీ ఇలాంటివి తీసుకోవాలి. శనగలు, పెసర్లు, బొబ్బర్లు, అలసందలు, రాజ్మా, సోయాబీన్స్, డబల్ బీన్స్ ఇలాంటివి ఉడికించి తీసుకోవడం కానీ వీటిని కూర చేయడం కానీ చేస్తే ఫైబర్ లభిస్తుంది. అలాగే మనం తీసుకునే ఆకుకూరలు, కూరగాయల్లో సమృద్ధిగా లభిస్తుంది. వీటిని నీట్గా తోలు తీసేసేయడం, వాటిపైన తొన తీసేసేయడం, అలా చేయడం వల్ల ఫైబర్ పోతుందన్నమాట. ఇంతకుముందు మనము బీరకాయ తొక్కలు పచ్చడి చేసేవాళ్ళు, అలాగే సొరకాయ తొక్కలు పచ్చడి చేసేవాళ్ళు. సో ఇలాంటి వాటిలో మనకు మంచి ఇన్సాల్యుబుల్ ఫైబర్ లభిస్తుంది. సో వీటిని మనము ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్స్ని కంటిన్యూ చేయాలి. బ్రేక్ఫాస్ట్లో మనం కూరగాయ చట్నీ, ఆకుకూర చట్నీ వాడడం వలన మంచి ఫైబర్ అనేది లభిస్తుందన్నమాట. ప్రతి మీల్లో పచ్చికూరల సాలడ్ కానీ, స్టీమ్ సాలడ్ కానీ, కూరగాయలు ఉడికించిన సూప్ కానీ, కూరగాయల్ని సాంబార్ రూపంలో చేసుకోవడం కానీ, ఆకుకూర పప్పు కానీ, కూరగాయ పప్పులు లేదా కూరలాగా వండడం కానీ చేస్తే చేయడం వలన మనకు మంచి ఫైబర్ అనేది లభిస్తుందన్నమాట. పిల్లల్లో కూడా చాలా చిన్న వయసు నుండి మనము ఇలాంటి ఆహారపు అలవాట్లు చేయడం, పిల్లలకి ఇడ్లీ దోశలో క్యారెట్ తురిమేసి వేయడము, లేకపోతే పాలకూర గుజ్జు కలిపి చపాతీ పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండిలో వేయడము, ఇలాంటివి చేసి చేయడం వలన మనకి పిల్లల్లో కూడా ఆహారంలో మంచి అలవాట్లు నేర్చుకుంటారు. అలాగే కొన్ని రకాల గింజల్లోనూ అంటే ఫ్లాక్స్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ కానీ, తర్వాత నైగర్ సీడ్స్ are గడ్డి నువ్వులు కానీ వెర్రి నువ్వులు అంటారు. సో వీటిల్లో కూడా మంచి ఫైబర్ లభిస్తుంది అనమాట. వీటిని పౌడర్ చేసి కర్రీ సాంబార్స్లో వేయడం కానీ, చట్నీలో వేయడం కానీ, మజ్జిగలో పెరుగులో వేయడం కానీ, లేకపోతే కూరల్లో వాడుకోవడం ఇలాంటివి చేయొచ్చు అనమాట. వీటి వలన మనకు ఇంతకుముందు చెప్పినట్టు చాలా బెనిఫిట్స్ లభిస్తాయి. సో ఫైబర్ ఉండడం వలన మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఫైబర్తో పాటు మనం సరిపోయేంత వాటర్ తీసుకోవాలి. Minimum two two and half litres of water to three three and half litres water ఉండేలాగా చూసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఫైబర్ ఎక్కువగా సప్లిమెంట్స్ తీసుకోవడం చూస్తుంటాం మనము, లేకపోతే సిరప్స్ తాగడం చూస్తూ ఉంటాం. సో దాని బదులు మనం న్యాచురల్గా తీసుకునే ఆహారంలో మనము ఇలాంటివి ఇన్కార్పొరేట్ చేసుకుంటే కనుక మనకు మంచి ఫైబర్ అనేది శరీరానికి లభిస్తుంది. ఎన్నో రకాల బెనిఫిట్స్ అనేది ఫైబర్తో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆహారంలో ఫైబర్ ఉండేలాగా చూసుకోవాలి. ఫైబర్ లేని ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా biscuits, bread, donuts, pizza, burger, noodles, Manchuria ఇలాంటి వాటిలో మనకు ఫైబర్ ఉండదు కదా. ఇంకా వీటితో మనకి రకరకాల ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం న్యాచురల్గా ట్రెడిషనల్గా మనం తీసుకునే ఆహారంలో సమృద్ధిగా మనకి ఫైబర్ లభిస్తుంది. వీటిని కంటిన్యూ చేసుకోవచ్చు. నమస్తే.